హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు అయితే మొన్న ఇది శుక్రవారం వీడియో ఫ్రెండ్స్. ఇదైతే ఆ రోజైతే ఇంకా మా ఇంట్లో ఫంక్షన్ అయితే ఉంది, దానికోసం అయితే షాపింగ్ వెళ్దామని నేను, అమ్మమ్మ, మావయ్య అయితే వచ్చేసాము. మావయ్య అయితే మమ్మల్ని దింపేసి అయితే వెళ్ళిపోయారు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఇప్పుడు అమ్మ, నేను, చెల్లి, మేము నలుగురం అయితే ఇంకా మామయ్య అయితే ఆటో కట్టించాడనమాట. ఆటో కిరాయికి అయితే కట్టించుకుని రాజమండ్రి అయితే వెళ్తున్నాము ఫ్రెండ్స్. నేను, చెల్లి, అమ్మ నలుగురం అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా మా ఊరు నుంచి మాకైతే దగ్గరే రాజమండ్రి అయితేని. ఇంకైతే ప్రయాణం అయితే భలే జరిగింది, సరదాగా అయితే వెళ్ళాము. చాలా అంటే చాలా సరదా సరదాగా ఉంది. మధ్య మధ్యలో నేను జోకులు అయితే వేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఇంకా అలా వేసుకుంటూ సరదాగా అయితే ఇంకా షాపింగ్ అయితే వెళ్ళిపోయాము రాజమండ్రి. రాజమండ్రిలో దొరకందంటూ ఏది ఉండదు కదా, ఇంకా అన్నీ దొరుకుతాయని ఇంకా అక్కడికైతే వెళ్ళిపోతాము. ఇంకా అయితే ఇలా ఫంక్షన్లు అప్పుడు కిరాయి అయితే కట్టించుకుంటాము ఆటో అయితే. అప్పుడైతే మళ్ళీ ఎక్కడ పడి అక్కడ తీసుకెళ్తూ ఉంటారు కాబట్టి ఇంకా అలా కట్టించుకుని అయితే వెళ్తాము. ఇక్కడైతే అమ్మమ్మని అయితే హాయ్ అయితే చెప్పమన్నాము. ఇంక వీళ్ళిద్దరు అయితే మాట్లాడుకుంటున్నారు. అమ్మ అమ్మమ్మ అయితే ఇంకా మాట్లాడుకుని చెల్లి నేను ఇంకా వీడియోస్, షార్ట్ వీడియోస్ అవి అయితే ఆటోలో తీస్తున్నాము. ఈ అన్నయ్య అయితే మాకు తెలిసిన అన్నయ్య, మా మామయ్య వాళ్ళ ఫ్రెండ్ అన్నమాట. ఇంకా అన్నయ్య అయితే ఇంకా తెలిసిన అన్నయ్య అని ఇంకా అన్నయ్య తెలుసు కదా అని చూపిస్తారని తీసుకెళ్ళాము షాపింగ్కి అయితే. పచ్చని పొలాలు, పక్కన చక్క రోడ్డు, పల్లెటూరు సైడ్ చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. ఇంకా ఇలా సరదాగా అయితే రాజమండ్రి వెళ్ళాం. ఈ షాపింగ్ మాల్స్లో గట్రా వీడియో అలౌ చేయట్లేదు, అందుకనే తీయలేదు. ఇంక షాపింగ్ అయిపోయింది. అన్నయ్య ఎక్కడన్నా భోంచేద్దాము హోటల్కి తీసుకెళ్ళంటే ఇంక అన్నయ్య అయితే ఈ అన్నయ్య తెలిసిన హోటల్కి అయితే తీసుకెళ్ళారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఆకలి వేస్తుంది. మధ్యాహ్నం అప్పుడైతే 1:30 2 అయితే అయిపోతుంది. ఇంకా కొన్ని ఉన్నాయి కొనేసాము, ఇంకొన్నాయి కొందాము. ఇంకా భోంచేసి కడుపులో ఇంకేదన్నా ఎలకలు పరిగెట్టేస్తుందని కొంచెం కడుపులో ఏదన్నా వేసేసి వెళ్దాం అన్నట్టుగా మా చెల్లి ఓకే చెప్పమంటే ఆకలితో ఉంది పాపం ఏం చెప్తారు. మా అమ్మది ఇంకా తప్పదు చెప్పింది. ఇంకెక్కడైతే ఇంకా హోటల్కైతే దగ్గరలో ఉన్న హోటల్ మేజ్ మీల్స్ అంటే అక్కడికైతే వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. ఇక్కడ పప్పు, క్యారెట్ ఫ్రై, బంగాళదుంప ఫ్రై, నెయ్యి, పప్పు, ఏదో దొండకాయ పచ్చడి అంటే రకరకాలు వేసారు. చాలా అంటే చాలా బాగుంది. ఆ చిప్స్ కూడా వేసారు. మా చెల్లి అయితే నేను వీడియో అయితే తీస్తుంది. ఇంకా తినేసిన తర్వాత అయితే మెయిన్ బజార్కి వచ్చాం ఫ్రెండ్స్. కొన్ని అయితే ఉన్నాయి, మెయిన్ బజార్కి అయితే వచ్చాము. ఇది తీసుకుని ఇంకా కొన్ని కొన్ని గాజులు అని చిన్న ఏటి ఉంటాయి కదా, ఇటు వస్తువులు ఇంట్లో కావాల్సినవి అయితే తీసుకుంటున్నాము. తీసుకుని ఇంకా అలసిపోయాం ఫ్రెండ్స్. ఇంకా అయితే వచ్చేస్తున్నాము ఇంటికైతేని. సరిగ్గా ఇంకా మనకు దగ్గరే కాబట్టి ఇంకా అన్నీ తీసేసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇంటికైతే ఇంకా అన్నీ వేసుకుని వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్.
ఇంకైతే మా ఊరి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే పువ్వులు అయితే అమ్ముతున్నారు, పువ్వులు కొనుక్కోండి అంటున్నారు. ఇంకా ఫంక్షన్ అప్పుడు పెట్టుకుంటే బాగుంటుంది కదా. నాకు ఉప్పు పువ్వులు పెట్టుకోబుద్ది అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంటికి వచ్చేసి వచ్చేసాము. చాలా అంటే చాలా జర్నీ అయిపోయింది. ఇంటికి వచ్చిన తర్వాత అయితే 9:30 అవుతుంది. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మార్నింగ్ వండిన కర్రీస్ రైస్ ఉంది, ఎవరిని తినలేదు, మేము తింటామని అమ్మ అయితే ఎక్కువైతే వండేసిందంట. ఇంకా అమ్మమ్మ నేను మామయ్య కూడా తినలేదు, ఇంటికాడ తిని వచ్చేసామమ్మ అని ఇంకా అలా ఆటో ఎక్కేసి వెళ్ళిపోయాము. మధ్యాహ్నం అయితే హోటల్లో చేసాం కదా, ఇంక ఇంటికి వచ్చేసరికి అన్నం అంతా ఇలాగ ఉండిపోయింది. ఇంకేం వండుతాంలే, అందరికి సరిపోయితే అని మేము అందరము అయితే తినేసాము. రైస్, గోంగూర పప్పు, ఓయ్ అలాగే బంగాళదుంప ఫ్రై ఫ్రెండ్స్.
అమ్మాయి
మా అమ్మ అయితే కంచీలు రెడీ చేస్తుంది చూడండి ఫ్రెండ్స్.
అన్నగెట్టేది.
అమ్మ అయితే ఇదిగో అన్నం పెడుతుంది, అన్నం గిట్ట తెలియదంట చూడండి. అమ్మ ఏమేం కూరలు అమ్మా? ఏం కూర?
గోంగూర పప్పు,
ఓకే,
బంగాళదుంప ఏపుడి
అలాగే రైస్.
ఫ్రై.
రైస్
రైస్ ఫ్రై అంటే ఇదే అది చెప్తుంది.
వీడియోస్ ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్.